అంబటి రాంబాబు గారి మీద భౌతికంగా దాడి, ఇంటి మీద దాడి, ఆఫీస్ మీద దాడి, కుటుంబ సభ్యుల మీద దాడి. ఈరోజు బాగా గుంటూరులో జరిగినటువంటి సంఘటనలో భయపడుతున్నటువంటి అంబటి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి ఈ పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుందనేటువంటి ఒక భరోసా ఇవ్వటానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు పర్యటన చేస్తున్నారు. అయితే ఈ రోజున పల్నాడు కానీ, గుంటూరు కానీ, బాపట్ల కానీ, నిన్న జోగిరమే జరిగినటువంటి సంఘటన కానీ అందరూ బాగా తండోపతండాలుగా జనం జగన్మోహన్ రెడ్డి గారికి మీతోనే మేము ఉన్నాం, ఈ దాడులకు మేము భయపడం, రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్యలైనా కూడా గవర్నమెంట్ పెట్టేటువంటి సమస్యల్ని ఎదుర్కొంటాం అనేటువంటి సంఘీభావం తెలియజేయడానికి ఈ రోజున ప్రజలు వస్తున్నారని తెలిసి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పనిచేసేటువంటి పోలీస్ వ్యవస్థ ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీస్ యాక్ట్ 1861 సెక్షన్ 30 కింద మా అందరూ నోటీస్ ఇచ్చారంటే మీరు పాల్గొకూడదు, మీరు పాల్గొంటే మేము వేరే వేరే కేసులు పెడతాం అనే ఒక భయం కలగజేయడానికి పెట్టారు. ఈ నోటీసులు అనేది అది మీ డ్యూటీ. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలకటం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ప్రజలంతా అండగా ఉండాల్సినటువంటి డ్యూటీ మాది అనేటువంటి భావంతో ముందుకెళ్తున్నాం. ఈ నోటీస్ ఎట్టి పరిస్థితులు మమ్మల్ని ఆపలేరు. రెండోది, ముఖ్యంగా పల్నాడు జిల్లా నుంచి వస్తుంటే అనేక చోట్ల బారికేడ్లు పెట్టడం, కార్యకర్తలు స్వచ్ఛంగా నుంచి కార్యకర్తలను ఆపడం అనేటువంటి చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పవర్లో ఉన్న, జగన్మోహన్ రెడ్డి గారికి పవర్ లేకపోయినా ఇది మాస్ లీడర్. అసలు ప్రజల్లో నుంచి విపరీతమైనటువంటి స్పందన వస్తుంది ఈరోజు. ఎందుకంటే ముఖ్యంగా ఇళ్ల మీద దాడులు, ఇళ్ల మీద పెట్రోల్ బాంబులు, ఫర్నిచర్ తగలబెడతాం, కుటుంబ సభ్యులు భయభ్రాంతం చేయటం అనేటువంటిది రాజకీయ వ్యవస్థలో ఎవరైనా ఉండాలా ఉండకూడదు అనేటువంటి భావన కలుగుతూ ఉంది. సరే, మేమంటే అపోజిషను, మీకు నచ్చలేదు మా మీద దాడి చేశారు. రేపు పొద్దున మీరు పెట్టినటువంటి బిల్లులు గవర్నర్ వ్యవస్థ వెనక్కి పంపిస్తే గవర్నర్ రాజ్భవన్ కూడా తగలబెడతారా? మీ తెలుగుదేశం పార్టీకో మీ ప్రభుత్వానికి అగనిస్ట్గా జడ్జిమెంట్లు వస్తాయి, హైకోర్టును కూడా తగలబెడతారా? అంటే మీకు నచ్చకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు రూల్స్ ప్రకారం పోవాలి. అంతేగాని కార్యకర్తలు తీసుకోవటం ఏంటి చేతుల్లోకి? అందుకే రేపు జ్యుడిషియరీ వ్యవస్థ ఉండదు, కాన్స్టిట్యూషన్ వ్యవస్థ ఉండదు, పొలిటికల్ వ్యవస్థ ఉండదు.
అందుకని నేను ఒకటే చెప్తున్నా, I request the honourable High Court and as well as the Governor of Andhra Pradesh, you have to take a very చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మంచి వాళ్ళు రాజకీయాల్లోకి రాలేరు. దీనివల్ల చాలా ప్రాబ్లం జరుగుతూ ఉంటుంది భయభ్రాంతులు చేయటం వల్ల. అందుకని అంబటి రాంబాబు గారు ఒక మాట మాట్లాడారు, but that word has been withdrawn by saying sorry. క్షమాపణ చెప్పాడు, ఏదో క్షణికావేశం అన్నాడని. ఇంటెన్షన్గా చేసినటువంటి పనులకి మీరు కొంచెం శిక్ష చేసిన పద్ధతి ఇదేంటి అసలు? మనిషి ప్రాణానికి ఆ రోజు పోలీసు వ్యవస్థ కానీ మా కార్యకర్తలు లేకపోతే ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపేసేవాళ్ళు రాంబాబు. ఈరోజు ఇంకా కనీసం జైల్లో ఉన్నాడు, లేకపోతే ఫోటోకు దండేయాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అందుకని this notices will not restrain, అంటే మమ్మల్ని ఆపలేవు, మా కార్యకర్తలను ఆపలేవు.